ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మన యొక్క ఇన్కమ్ ట్యాక్స్ క్యాల్కులేషన్ ఏ విధంగా ఖచ్చితంగా క్యాల్కులేషన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే మనం ఈ ఇన్కమ్ ట్యాక్స్ క్యాల్కులేషన్ చేసుకోవడానికి కేఎస్ఎస్ ప్రసాద్ గారి యొక్క income tax software hundred percent బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ సాఫ్ట్వేర్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే ఇక్కడ మీకు కేఎస్ఎస్ ప్రసాద్ IT software రెండు వేల ఇరవై ఐదు డౌన్లోడ్ అని చెప్పేసి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ లింక్ ఈ సైట్లోనే ఎప్పటికప్పుడు లేటెస్ట్ సాఫ్ట్వేర్ అనేది మీకు అప్డేట్గా ఉంచడం జరుగుతుంది. దీంట్లో మీరు క్రిందకు వచ్చేసేసి లేటెస్ట్ వెర్షన్ డౌన్లోడ్ అని చెప్పేసి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి మీరు లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇలా డౌన్లోడ్ మీద రకంగానే ఈ విధంగా వస్తుంది. ఇది ఎక్సెల్ ఫైల్ అనమాట. ఈ ఎక్సెల్ ఫైల్ అనేది మొబైల్లో పనిచేయదు. హండ్రెడ్ పర్సెంట్ మనం సిస్టంలోనే ఈ ఎక్సెల్ ఫైల్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా ఈ ఫైల్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ విధంగా సాఫ్ట్వేర్ని ముందుగా మనం డౌన్లోడ్ చేసుకుంటాం. అలా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎక్సెల్లో ఈ సాఫ్ట్వేర్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఏ విధంగా మన యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఏ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ని క్యాల్కులేషన్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. దీంట్లో ముందుగా మూడు పార్ట్స్ ఉంటాయి. Part A, part B, part C. ఈ విధంగా మూడు పార్ట్స్ ఉంటాయి. దీంట్లో పార్ట్ ఏ అనేది జనరల్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ employee name, designation, office name, working place, mandal, district, PAN number, treasury I D, D D O name, designation, ఈ విధంగా మనం ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఓల్డ్ ట్యాక్స్, న్యూ ట్యాక్స్ అని చెప్పేసి ఇక్కడ ముందుగా మనం సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో ఏం చేస్తారంటే ముందు ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమ్ అని చెప్పేసి దీనిని ముందుగా సెలెక్ట్ చేసి ఉంచుకోండి. తర్వాత క్యాలిక్యులేషన్ మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు మీరు ఫైనల్గా మీకు ఎంత ట్యాక్స్ పడిందో చెక్ చేసుకోండి ఓల్డ్ ట్యాక్స్లో. తర్వాత క్యాలిక్యులేషన్ మొత్తం అయిపోయిన తర్వాత న్యూ ట్యాక్స్ రెజ్యూమ్కి మార్చుకోండి. ఇలా మార్చుకుంటే ఇక్కడ మీకు చూపిస్తుంది న్యూ ట్యాక్స్ రెజ్యూమ్లో ఎంత పడుతుంది, అదే ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమ్లో ఎంత పడుతుంది అనేది ఈ విధంగా మీకు చూపిస్తుంది. ఈ విధంగా ఈ ఓల్డ్ ట్యాక్స్, న్యూ ట్యాక్స్ అనే ఆప్షన్ని మీరు ఫైనల్లో ఒకసారి మార్చి చూడండి. మీకు దేంటైతే తక్కువగా ట్యాక్స్ పడుతుందో ఆ రెజ్యూమ్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇక్కడ below sixty, above sixty years అని చెప్పేసి మీకు ఏదైతే అప్లికబుల్ అవుతుందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ సిపిఎస్, ఓపీఎస్, ఇక్కడ పిఎఫ్ఆర్ వచ్చేసరికి ఓపీఎస్ సెలెక్ట్ చేసుకోండి. సిపిఎస్ వారు వచ్చేసరికి సిపిఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వెకేషన్, నాన్ వెకేషన్. ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వచ్చేసరికి వెకేషన్ కాబట్టి వెకేషన్ పోస్ట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు మాత్రమే. ఇంకా మిగతా వారు నాన్ వెకేషన్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క హెచ్ఆర్ఏ అనేది క్లెయిమ్ అవ్వాలనుకుంటే రెంటెడ్ హౌస్ అని చెప్పి చూపించుకోండి. అలా కాదు హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేసుకోకూడదు అనుకుంటే ఓన్ హౌస్ అని చెప్పేసి ఇక్కడ మీరు సెలెక్ట్ చేయండి. ఓన్ హౌస్ అని చెప్పి సెలెక్ట్ చేశారంటే మీకు హెచ్ఆర్ఏ అనేది డిడక్ట్ అవ్వదు. నెక్స్ట్ పిహెచ్సి అలవెన్స్ విత్ హాలిడేసా వితౌట్ హాలిడేసా మీరు ఏ విధంగా అయితే తీసుకున్నారో ఆ పిహెచ్సి అలవెన్స్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఎనీ అలవెన్సెస్ ఇంకేమైనా అలవెన్సెస్ ఉంటే ఇక్కడ మీరు ఇవ్వండి. అదేవిధంగా ఇక్కడ హౌస్ రెంట్ అనేది ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ హౌస్ రెంట్ని మనం కావాలనుకుంటే మార్చుకోవచ్చు. అంటే టోటల్ హౌస్ రెంట్ అనేది వన్ ల్యాక్ దాటితే మనం పాన్ కార్డ్ని అంటే హౌస్ ఓనర్ యొక్క పాన్ కార్డ్ని అటాచ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి పాన్ కార్డ్ లేని వారు దీనిని మాన్యువల్గా మార్చుకోవచ్చు ఈ హౌస్ రెంట్ అని. ఇలా మార్చితే మీకు ట్యాక్స్ కూడా అదనంగా కట్టాల్సి వస్తుంది. అదేవిధంగా మీరు ఈ ఫైల్లో ఇక్కడ హౌస్ రెంట్ని కనుక ఒకసారి మార్చారంటే ఇంకా ఈ ఫైల్ అనేది కరప్ట్ అవుతుంది, వేరే వారికి ఈ ఫైల్ను ఉపయోగించకూడదని చెప్పి ఇక్కడ నోటు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఈ సాఫ్ట్వేర్ని ఒకరికి ఒక సాఫ్ట్వేర్ని వినియోగించండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెర్షన్ని మీరు Amaravati teacher dot com site నుంచి డౌన్లోడ్ చేసుకోండి. కాబట్టి ఈ విధంగా హౌస్ రెంట్ని మనం కావాలనుకుంటే మార్చుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ అడ్వాన్స్ ట్యాక్సెస్, ఇక్కడ మనం ఏమైనా అడ్వాన్స్ ట్యాక్సెస్ ఏమైనా పే చేస్తుంటే ముందుగానే ఆ అమౌంట్ ఎంతో ఇవ్వండి. అదేవిధంగా ఇక్కడ మీకు హౌస్ రెంట్కి సంబంధించి అండర్టేకింగ్ సర్టిఫికేట్ కావాలనుకుంటే దీనిని సెలెక్ట్ చేసుకోండి. విత్ అండర్టేకింగ్ అని చెప్పి సెలెక్ట్ చేయండి. అప్పుడు మీకు ఎనెక్జర్ టూలో ఇక్కడ చివరిలో అండర్టేకింగ్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఈ హౌస్ రెంట్కి సంబంధించి ఇక్కడ సర్టిఫికేట్ లాగా ఇక్కడ ఒక రెండు లైన్స్ వస్తాయి. మీరు ఈ అండర్టేకింగ్ సర్టిఫికేట్ అనేది వద్దనుకుంటే ఏదో ఒక బ్లాంక్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు అనెక్జర్ టూలో ఈ అండర్టేకింగ్ సర్టిఫికేట్ ఈ లైన్స్ అనేవి రావు. నెక్స్ట్ పార్ట్ బి వచ్చేసరికి ఇక్కడ మన యొక్క బేసిక్ పే అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగున మన యొక్క బేసిక్ పే ఎంత ఉందో ఇక్కడ మనం ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఇంక్రిమెంట్ మంత్ ఇస్తాము. నెక్స్ట్ ప్రమోషన్ కానీ ఏమైనా తీసుకున్నట్లయితే ఆ ప్రమోషన్ ఇంక్రిమెంట్. నెక్స్ట్ ఏఎస్ ఏమైనా తీసుకుంటే ఇక్కడ మీరు అప్లికబుల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఏ నెలలో తీసుకున్నారో ఆ మంత్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డేట్ ఇవ్వండి, తారీఖు అనమాట. నెక్స్ట్ హాఫ్ లీవ్, ఇవి కూడా అంతే అనమాట. ఏ నెలలో మీరు ఈ హాఫ్ లీవ్ పెట్టారు, ఎన్ని రోజులు పెట్టారు, ఇక్కడ మంత్ డేట్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు అప్లికబుల్ కాకపోతే దీనిని ఈ విధంగా సెలెక్ట్ అని చెప్పేసి వదిలేసేయండి. ఇంకా మిగతాయి కూడా ఏమి కదిపించవద్దు. నెక్స్ట్ ఇక్కడ సరెండర్ లీవ్ మీరు తీసుకొని ఉన్నట్లయితే ఫిఫ్టీన్ డేస్ తీసుకున్నారా, థర్టీన్ డేస్ తీసుకున్నారా ఇక్కడ ఇవ్వండి. నెక్స్ట్ ఆ మంత్ని ఇవ్వండి. నెక్స్ట్ పర్సనల్ పే కానీ ఫ్యామిలీ ప్లానింగ్ పే కానీ ఏమైనా ఉన్నట్లయితే ఇక్కడ ఆ అమౌంట్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ హెచ్ఆర్ఏ పర్సంటేజ్ని ఇక్కడ ఇవ్వండి. ఒకవేళ హెచ్ఆర్ఏ అనేది మారితే ఏ నెలలో మారింది, ఎంత మారింది అనేది ఇక్కడ పక్కన సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా జెడ్పీపీఎఫ్ అమౌంట్ ఇవ్వండి. ఒకవేళ ఈ అమౌంట్ మారితే పక్కన ఇవ్వండి. ఒకవేళ మీరు ఐదు వేలు జెడ్పీపీఎఫ్ ఉందనుకోండి, దీనిని మీరు పెంచారనుకోండి ఏడు వేలకి, ఇక్కడ సెవెన్ థౌజండ్ అని ఇవ్వండి. ఏ నెలలో పెరిగిందో ఇక్కడ ఇవ్వండి. దీన్ని బట్టి మనకి ఆ శాలరీ పర్టికల్స్ ఎనెక్జర్ వన్ అనేది యాక్యురేట్గా జనరేట్ అవుతుంది. అదేవిధంగా ఏపీజీఎల్ఐ ఎంత అమౌంట్ నెల నెల కడుతున్నారో ఇవ్వండి. ఒకవేళ మారితే పక్కన ఇవ్వండి, ఏ నెలలో మారిందో ఇవ్వండి. అదేవిధంగా జిఏఎస్ మారితే ఇక్కడ పక్కన ఇవ్వండి. ప్రతిదీ ఇక్కడ ఏంటంటే if change ఇక్కడ చూపించినట్లు ఏవైనా సరే మారితే ఇక్కడ ఇవ్వండి, ఏ నెలలో మారిందో ఇవ్వండి. అదేవిధంగా J S, L I C, H M allowance, next E H S employee health scheme సంబంధించి ఆ అమౌంట్ని ఇక్కడ ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ రేడల్ అలవెన్స్ కానీ, సిసిఏ కానీ, ఎస్ఏ కానీ, అడిషనల్ హెచ్ఆర్ఏ కానీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎఫ్ ఇది మార్చి శాలరీలో మనకి ఎంప్లాయీ వెల్ఫేర్ ఫండ్ అనేది కట్ అవుతుంది. అదేవిధంగా సైనిక వెల్ఫేర్ ఫండ్ అనేది మనకి డిసెంబర్ శాలరీలో కట్ అవుతుంది. మీకు ఎంతెంత కట్ అయిందో ఇక్కడ ఇవ్వండి. ఈ విధంగా మనం శాలరీ పర్టికులర్స్ ఇస్తాము. ఈ శాలరీ పర్టికులర్స్ ఇచ్చే ముందు మీరు ఒకసారి నిధి యాప్లో మీ యొక్క లేటెస్ట్ పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ పే స్లిప్ ప్రకారం ఈ వివరాలను ఇస్తే మీకు యాక్యురేట్గా ఈ శాలరీ పర్టికులర్స్ అనేవి జనరేట్ అవుతాయి. తర్వాత ఇక్కడ డిడక్షన్స్ ఇస్తాం అనమాట. ఇక్కడ మనకి సంబంధించి అన్ని రకాల డిడక్షన్స్ వస్తాయి, చూపించవచ్చు. అంటే ఇక్కడ ట్యూషన్ ఫీకి సంబంధించి ఏటీసీ, ఇక్కడ మనకి ఏటీసీలో ఏమేమి వస్తాయో అవన్నీ కూడా ఇక్కడ మనకి క్లారిటీగా ఇవ్వడం జరిగింది. మీరు వీటిల్లో మీకు ఏవైతే అప్లికబుల్ అవుతాయో వాటిని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకొని వాటికి ఎదురుగా అమౌంట్ ఇవ్వండి. అంటే ఎల్ఐసి ఉన్నా, పిఎల్ఐ ఉన్నా, ఏమైనా లైఫ్ ఇన్సూరెన్స్లు ఉన్నా, అదేవిధంగా ఇక్కడ చూపించినవి కాకుండా ఇంకేమైనా ఉంటే ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఇక్కడ అన్ని రకాలు వస్తాయన్నమాట. దీంట్లో మీరు ఏవైతే కడుతున్నారో అవన్నీ వాటిని సెలెక్ట్ చేసుకొని వాటికి ఎదురుగా అమౌంట్ ఇవ్వండి. అదేవిధంగా హౌసింగ్ లోన్ సంబంధించి ప్రిన్సిపల్ అమౌంట్ని ఇక్కడ ఇవ్వండి. ఇవన్నీ ఏటీసీకి సంబంధించినవి. ఈ ఏటీసీ అనేది మనకి లిమిట్ అనేది వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. నెక్స్ట్ క్రిందకు వచ్చేసరికి అదర్ దాన్ ఏటీసీ అనమాట. ఇవి ఏటీసీ కాకుండా ఇంకా అదర్ then ఇంకా మిగతా అనమాట. అంటే ఇంట్రెస్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ లోను, ఇక్కడ ఈ వేరేవి ఎంతెంత అమౌంట్ వరకు ఇవ్వచ్చు అనేది మనకి క్లారిటీగా ఈ సాఫ్ట్వేర్లోనే ఆటోమేటిక్గా ఇక్కడ మనకి ఎదురుగానే చూపిస్తాయి. సపోజ్ ఇక్కడ ఇంట్రెస్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ లోన్ ఎంత అమౌంట్ ఇవ్వవచ్చు అనేది మనకు డౌట్ వచ్చింది అనుకోండి, పక్కన ఇక్కడ మీరు అమౌంట్ ఇవ్వండి. ఇవ్వంగానే ఇక్కడ పక్కనే చెబుతుంది లిమిట్ ఎంత అనేది. అంటే అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ అమౌంట్ని మనం ఎడ్యుకేషన్ లోన్ ఇంట్రెస్ట్ సంబంధించి మనం ఇక్కడ ఇవ్వవచ్చు. అదే ఎయిటీ ఈఈబీలో ఎంత అమౌంట్ ఎలిజిబుల్ అనేది తెలియాలనుకోండి, ఇక్కడ అమౌంట్ ఇవ్వండి, ఇస్తే ఎంత లిమిట్ ఉందనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. అదేవిధంగా హౌసింగ్ లోన్కి సంబంధించి ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ ఉంటుంది కదా, ఆ టూ ల్యాక్స్ని ఇక్కడ ఇవ్వండి. ఇది సెక్షన్ ట్వంటీ ఫోర్కి సంబంధించింది టూ ల్యాక్స్. అదేవిధంగా ఎయిటీడీలో మెడికల్ ఇన్సూరెన్స్లో ఏమైనా కడుతుంటే ఇక్కడ ఎయిటీడీ ఇవ్వండి. ఈ ఎయిటీడీలో కూడా మనకి ఇంకా కేటగిరీస్ ఉంటాయి. ఇక్కడ మనకి ఎయిటీ డి వచ్చేసరికి ఇది ఇన్సూరెన్స్కి సంబంధించింది. నెక్స్ట్ ఎయిటీ డిడి వచ్చేసరికి ఇక్కడ మనకి మొత్తం దీంట్లో కూడా మనకి కేటగిరీస్ ఉంటాయి. అంటే మెడికల్ ట్రీట్మెంట్కి సంబంధించి దీంట్లో కూడా డిజేబిలిటీ పర్సంటేజ్ని బట్టి మారుతుంది. అంటే disability percentage forty percent above ఉంటే ఇక్కడ లిమిట్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ థౌజండ్. అదే మనకి ఎయిటీ పర్సెంట్ అబోవ్ ఉంటే one lakh twenty five thousand. అదే ఇక్కడ ఎస్ఎస్సి కనుక అంటే ఆ ఎంప్లాయీ కనుక ఫిజికల్లీ డిజేబుల్డ్ అయితే ఏటీయూ కింద ఫార్టీ పర్సెంట్ డిజేబిలిటీ అబోవ్ ఉన్నవారు సెవెంటీ ఫైవ్ థౌజండ్ వినియోగించుకోవచ్చు. అదే eighty percent above disability physically handicapped employees ఎవరైనా ఉంటే one lakh twenty five thousand వరకు ఈ ఇన్కమ్ ట్యాక్స్లో ఆటోమేటిక్గా క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఈ మీకు ఏవైతే అప్లికబుల్ అవుతుందో వాటిని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఈ పైది వచ్చేసరికి డిపెండెంట్కి సంబంధించి మెడికల్ ట్రీట్మెంట్, అది కూడా పర్సంటేజ్ ఉంటుంది. వీటి ప్రకారం ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఏటీజీ ఏమైనా డొనేషన్స్ చేసి ఉన్నట్లయితే ఆ డొనేషన్స్ని ఏటీజీలో ఇవ్వండి. Next income from bank interest, ఇది మనకి ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా అక్కడ వస్తుంది. మీరు సుమారుగా కొంత అమౌంట్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ ముందుగానే ఇవ్వవచ్చు. లేదంటే మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్లోకి వెళ్ళిపోయి ఎంత ఇంట్రెస్ట్ మీకు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో వచ్చిందనేది ఆ ఇంటర్నెట్ బ్యాంకింగ్లో మీరు చెక్ చేసుకొని ఆ అమౌంట్ని కావాలనుకుంటే ముందుగానే ఇవ్వవచ్చు అనమాట. Next income from pension family or family pension, ఇది కూడా ఎవరికైనా అప్లికబుల్ అయితే ఆ అమౌంట్ను కూడా ఇక్కడ చూపించండి. ఈ విధంగా ఈ డిడక్షన్స్ని మనం ఈజీగా ఇవ్వవచ్చు. ఏటీసీ ఇస్తాము, కింద అదర్ దాన్ ఏటీసీ అనమాట. ఎంతెంత లిమిట్స్ ఉంటాయి అనేది కూడా ఇక్కడే మనకి క్లారిటీగా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ ఈ పార్టీసీ అనేది ఇక్కడ ఫస్ట్లో వచ్చేసరికి ఇది టెన్ ఈకి సంబంధించింది అనమాట. ఈ రిలీఫ్ ఎవరికైనా ఎలిజిబుల్ అవుతుంది లేదు అనేది చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మీరు ఫైనాన్షియల్ ఇయర్స్ వారీగా ఇక్కడ అమౌంట్ని ఇవ్వండి. అసలు ఇదేంటంటే గత సంవత్సరంలో తీసుకోవాల్సిన ఎరియర్స్ని మనం ఈ సంవత్సరంలో తీసుకోవటం మూలాన మనకి ట్యాక్స్ అనేది ఎక్కువగా పడుతుంది. అదే ఈ ఎరియర్ అమౌంట్ని గత సంవత్సరంలో తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ స్లాబ్స్ ప్రకారం తక్కువ పడవచ్చేమో. కాబట్టి ఈ విధంగా మీరు ఏ సంవత్సరం ఇప్పుడు తీసుకుంటున్నారో ఆ ఫైనాన్షియల్ ఇయర్స్ వారీగా ఆ సంవత్సరంలోనే ఎరియర్స్ ఇచ్చేసేయండి. అప్పటి యొక్క ట్యాక్సిబుల్ ఇన్కమ్ కూడా ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ ఇచ్చేసేసి వాటి ఎదురుగా ఓ ట్యాక్స్ రిజిమ్లో అది వరకు క్యాల్కులేషన్ చేసుకున్నారా, న్యూ ట్యాక్స్ రిజిమ్లో క్యాల్కులేషన్ చేసుకున్నారా అనేది ఈ న్యూ ఆర్ ఓల్డ్ అనేది కూడా ఇక్కడ మీరు చూపించండి. ఇలా మీరు చూపిస్తే ఆటోమేటిక్గా మీకు ఎంత ట్యాక్స్ రిలీఫ్ వస్తుంది ఎలిజిబుల్ అనేది ఇక్కడ మీకు చూపిస్తుంది. నో రిలీఫ్ అని వచ్చిందంటే మీరు ఈ రిలీఫ్కి సంబంధించి ఎలిజిబుల్ కానట్లు. ఒకవేళ రిలీఫ్ ఇక్కడ అమౌంట్ చూపిస్తే మాత్రం మీరు ఈ టెన్ ఈ ఫామ్ ఉంటుంది ఇక్కడ, ఈ టెన్ ఈ ఫామ్ను కూడా ప్రింట్అవుట్ తీసుకోండి. ఇది కూడా మనం డీడో గారికి ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసరికి income or loss from house property under section twenty four B. ఇదేంటంటే మీరు కనుక హౌసింగ్ లోన్ అమౌంట్ని అదేవిధంగా హెచ్ఆర్ఏని రెండింటిని క్లెయిమ్ చేయాలనుకోండి, అలాంటప్పుడు ఈ సెక్షన్ని ఇక్కడ వినియోగించుకోండి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఎస్ అని చెప్పి ఇవ్వండి. ఇది ఎవరు ఉపయోగిస్తారంటే హౌసింగ్ లోన్ని అదేవిధంగా హెచ్ఆర్ఏ అమౌంట్ని రెండింటిని క్లెయిమ్ చేసుకోవాలనుకుంటేనే ఇక్కడ ఎస్ అని చెప్పి ఇవ్వండి. ఇంకా మిగతా వారు దీనిని టచ్ చేయవద్దు, ఇలాగే బ్లాంక్గా వదిలేసేయండి. కాబట్టి ఇక్కడ మీరు ఎస్ అని చెప్పి ఇచ్చారంటే ఇక్కడ మీకు మీ యొక్క ఇంట్లో మీరు ఉండలేదు, మీ ఇంటిని రెంట్కి ఇచ్చినట్లు అనమాట. అప్పుడు ఎంతో కొంత రెంట్ అమౌంట్ని ఇక్కడ మనం చూపించాల్సి వస్తుంది. అదేవిధంగా ఆ హౌస్కి సంబంధించి మున్సిపల్ ట్యాక్స్ ఏమైనా పే చేస్తుంటే ఎంత ట్యాక్స్ పే చేస్తున్నారో ఇవ్వండి. ఆటోమేటిక్గా ఇక్కడ క్యాల్కులేషన్ అనేది చేసేసుకొని మనకి అనెక్జర్ టూలో ఈ అమౌంట్ అనేది రిఫ్లెక్ట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ డేటా షీట్ ఇవ్వగానే ఆటోమేటిక్గా ఇంకా మిగతావన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ అనెక్జర్ వన్ కూడా ఆటోమేటిక్ ఇక్కడ జనరేట్ అవుతుంది. దీంట్లో ఉన్న శాలరీ పర్టికల్స్ హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా ఉంటాయి. కావాలనుకుంటే మీరు ఒకసారి మీ యొక్క లేటెస్ట్ పే స్లిప్స్ను నిధి సైట్లో నుంచి కానీ నిధి యాప్లో నుంచి కానీ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. సో అనెక్జర్ టూ, ఈ అనెక్జర్ టూ కూడా ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. దీంట్లో కూడా మనం ఎలాంటి మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మనకి ఎంత ట్యాక్స్ పడుతుంది అనేది ఈ అనెక్జర్ టూలో చివరిలో మనకు కనిపిస్తుంది. Tax to be paid now అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎంత ట్యాక్స్ని ఇప్పుడు మనం పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా అడ్వాన్స్ ట్యాక్స్ ఏమైనా మీరు కట్టి ఉన్నట్లయితే అది కూడా ఇక్కడ అనెక్జర్ టూలోనే ఎంత కట్టారనేది చూపిస్తుంది. ఇంకా టోటల్గా ఎంత కట్టాల్సింది ఉందనేది కూడా ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. అదే మీరు అడ్వాన్స్ ట్యాక్స్ అనేది ఎక్కువ కట్టారనుకోండి, మీకు రిఫండ్ వస్తుంది కాబట్టి ఈ విధంగా ట్యాక్స్ టు బి రిఫండబుల్ అని చెప్పి ఇక్కడ మీకు చివరిలో చూపించడం జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా రిఫండబుల్ అని వచ్చిందంటే మీకే ఈ ఫైలింగ్ చేసుకుంటే ఈ అమౌంట్ మీకు బ్యాక్కి వస్తుందని అర్థం. అదే tax to be paid now అంటే మాత్రం మీరు ఇంకా ఎంత ట్యాక్స్ కట్టాలనేది అర్థం. ఈ విధంగా అనెక్జర్ టూలో మనకి ఎంత ట్యాక్స్ పడుతుంది అనేది మనకి తెలిసిపోతుంది. అదేవిధంగా ఈ క్యాల్కులేషన్ కూడా చాలా యాక్యురేట్గా ఉంటుంది. Form sixteen, form sixteen back అంటే ఇక్కడ మనం డీడో గారికి అనెక్జర్ వన్ అని ప్రింట్ తీసి ఇవ్వాలి, అనెక్జర్ టూని ఇవ్వాలి. అదేవిధంగా ఫామ్ సిక్స్టీన్ని దాని వెనకాలే ఫామ్ సిక్స్టీన్ బ్యాక్, ఈ రెండు ఫామ్స్ని కూడా మనం ప్రింట్ తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఫామ్ టెన్ ఈ అనేది ఎవరైతే ఈ టెన్ ఈ కింద ఈ రిలీఫ్ పొందుతున్నారో వారు మాత్రమే ఈ టెన్ ఈని ప్రింట్అవుట్ తీయండి, మిగతా వారు ప్రింట్అవుట్ తీయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఫామ్ ట్వెల్వ్ బీబీని కూడా మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. నెక్స్ట్ ఫైనల్లో రెంట్ రిసిప్ట్ కూడా ఆటోమేటిక్ ఇక్కడ జనరేట్ అవుతుంది. ఇక్కడ మన పేరు, టోటల్గా ఎంత అమౌంట్ రెంట్ ద్వారా కట్టామనేది ఇక్కడ అమౌంట్ ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఈ రెంట్ రిసిప్ట్ దీంట్లో ఇక్కడ మనం రెంట్ రెసిడెన్స్ అడ్రస్ని ఇవ్వటానికి ఇక్కడ మీరు క్లిక్ చేసేసి ఆ రెసిడెన్స్ అడ్రస్ని ఇక్కడ మీరు టైప్ చేయండి మాన్యువల్గా. ఇంతటితో మన యొక్క ఇన్కమ్ ట్యాక్స్ క్యాల్కులేషన్ అనేది పూర్తయినట్లే. ఈ విధంగా కేఎస్ఎస్ ప్రసాద్ గారి యొక్క ఇన్కమ్ ట్యాక్స్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఈ విధంగా మనకు ఎంత ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది అనేది ఈజీగా క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అనేది జస్ట్ మనకి టూ are three మినిట్స్లో మనకి అయిపోతుంది. ఎప్పటికప్పుడు ఈ సాఫ్ట్వేర్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ సైట్లోనే మీకు ఎప్పటికప్పుడు ఈ సాఫ్ట్వేర్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని అప్డేట్గా ఉంచడం జరుగుతుంది.